మనం చూచినట్లయితే ఆ యొక్క తండ్రి వచ్చి కుమారుణ్ణి లోపలికి రమ్మని బతిమాలు కొనుచున్నాడు. అలాగే మనమ పరమ తండ్రి కూడా మన దగ్గరకు వచ్చి మనల్ని బతిమాలు కొనుచున్నాడు. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం రెండో వచనం చూచినట్లయితే, మన ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపి చాపుచున్నాను అని దేవుడు చెప్తున్నాడు. తమ ఆలోచన అనుసరించి దేవుడు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, అలా లేదు, ఇలా లేదు అని చెప్పి ఆలోచనను అనుసరించి చెడు మార్గంలో నడుచుకొనుచున్న లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా మన పరమ తండ్రి చేతులు చాపి మనల్ని బ్రతిమాలు కొంచున్నాడు. ఎప్పుడు నా బిడ్డ నా వైపు వస్తుంది, ఎప్పుడు నా బిడ్డ నా వైపు తిరుగుతుంది, ఎప్పుడు నా బిడ్డ నా స్థితిని గమనిస్తుంది, నా యొక్క శక్తి వైపు నా ఆశ్రయిస్తుంది అని దినమంతా మన పరమ తండ్రి చేతులు చాపి మనల్ని చూస్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవాకు. మనము మనం ఎన్నో తలంపులు తలుస్తాం, ఎన్నో ఉంటాం, నాకు ఇలా జరగట్లేదు, దేవుడు నాకు ఇది చేయట్లేదు, అది చేయట్లేదు అని మనం ఎన్నో ఉంటాం. కానీ ఆయన యొక్క తలంపులు మన దృష్టిలో వేరు. ఆయన యొక్క తలంపులు మన ఎలడ ఎంతో గొప్పగా ఉన్నాయి. మన తలంపులంతా ఈ లోక ఆశీర్వాదాల మీద, ఈ లోకమే ఈ లోకంలో ఎంత గొప్పగా మనం ఉండాలి, ఎంత గొప్పగా మనం ఉండాలి అన్నదే మనకు ఉంటుంది. కానీ దేవుడు నిన్ను నన్ను ఒక ఆత్మీయ స్థితిలో కూడా ఒక గొప్పగా నిలబెట్టాలని అటువంటి ఆసక్తి కలిగి మన దేవుడు మనల్ని మనల్ని ఆయన చిత్తానుసారంగా మన జీవితాలను జరిగిస్తూ ఉంటారు. మనం చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చూసినట్లయితే, మరియు ఆషీరు గోత్రీయురాలును పెనూయేలు కుమార్తె అయిన అన్నా అను ఒక ప్రవక్త ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమితో సంసారం చేసి బహుకాలము గడిచినదే ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. తను జీవించడానికి ఎవరి కోసం జీవించాలి? పిల్లల కోసం కాదు, భర్త కోసం కాదు, ఎవరి కోసం కాదు, కానీ దేవుడు చిత్తానుసారంగా దేవుడు ఏం చేసినా నా మంచి కోసమే చేస్తాడు, సమస్తము నాకు సమకూరి జరుగుతుంది అని తను ఎరిగి ఏం చేసిందంటే ఎనభై నాలుగు సంవత్సరాలు రాత్రింబగళ్ళు రేయింబగళ్ళు ఉపవాసంతో అక్కడ యొక్క సన్నిధిలో దేవాలయంలో సేవ చేస్తూ ఉంది. అక్కడ సన్నిధిలో దేవాలయంలో సేవ చేస్తుంది. నీకు అన్న అనే ప్రవక్తకి ఒక నిరీక్షణ అనేది లేదు అండి. ఒక జీవితంలో తనకు ఒక నిరీక్షణ అనేది ఏదీ లేదు. కానీ తను విడువక సేవ చేస్తుంది కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత, తను సేవ చేస్తూ ఉన్న కొన్ని సంవత్సరాల తర్వాత తనకు గొప్ప భాగ్యం కలిగింది. ఆ లోక రక్షకుణ్ణి కన్నులారా చూసే భాగ్యాన్ని ఆ యొక్క ప్రవక్త అన్నా అనే ప్రవక్త పొందుకుందండి. అలాగే మనము నా జీవితం ఎందుకు దేవుడు బతిమాలు కొంచున్నాడు, నీకు నీలో ఈ యొక్క తలంపుల ద్వారా, ఈ యొక్క ఈ యొక్క ఆలోచనల ద్వారా నువ్వు నుండి ఉండి దేవుడికి దూరంగా ఉంటే దేవుడు ప్రతిరోజు ఆయన చేతులు చాపి మనల్ని బతిమాలు కొంటున్నాడు.
నువ్వు నా దగ్గరికి రావాలి, నీ జీవితానికి నేను ఒక గొప్ప ప్రణాళికను నేను కలిగి ఉన్నాను అని దేవుడు దినమంతా మన వైపు చేతులు చాపి అడుగుతున్నాడు. మనము ఒక స్థితిలో మనం వెళ్తూ ఉంటే మన జీవితం ఏంటో అర్థం కాదండి. కానీ అప్పటికి కూడా అప్పుడు కూడా అర్థం కాని స్థితిలో కూడా నువ్వు నేను దేవుణ్ణి నమ్మగలిగితే ఆయన యొక్క చిత్తం ఏంటో, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఎంత గొప్ప ప్రణాళిక ఆయన మన జీవితంలో కలిగి ఉన్నాడో నీకు నాకు అర్థమవుతుందండి. ఎప్పుడు కూడా దినమంతా ఆ యొక్క తండ్రి కుమారుడి వైపు చూస్తూ లోపలికి రమ్మని బ్రతిమాలు కొంచున్నాడు. కోపపడి అక్కడ కూర్చున్న కుమారుడిని వదిలేయలేదు. కానీ అక్కడ కుమారుడు ఎంతో తండ్రి చిన్న కుమారుడు వచ్చాడని ఎంతో సంతోషిస్తా ఆ సంతోషంలో మునిగిపోలేదు. కానీ నా యొక్క పెద్ద కుమారుడి కోసం ఆ ఇంటి వెలుపలికి వచ్చి ఆ యొక్క కుమారుడి దగ్గర బతిమాలుకుంటున్నాడు, నువ్వు లోపలికి రా, లోపలికి రా, నా దగ్గరికి రా. మనం ఎంతో కాలంగా దేవుడి సన్నిధిలో ఉంటాం, దేవుడు ఒక క్రైస్తవులుగా పిలువబడతాం, దేవుడి బిడ్డలుగా పిలువబడతాం. కానీ నువ్వు నేను ఆయన యొక్క మనసును దగ్గరగా జీవించగలిగితే మనమే గొప్ప ధన్యులం అవుతామండి. ఆయన యొక్క మనసు ఏ విధంగా ఉంటుంది, దేవుడు ఎటువంటి స్థితిలో నిన్ను నన్ను చూస్తాడు, నిన్ను విడువను ఎడబాయను, నిన్ను ఒక అనాథగా వదలనన్న గొప్ప దేవుడు మనకు అనుకున్న కార్యాన్ని జరిగించినప్పుడు మనం ఆయన నుంచి దూరం అయిపోకుండా దేవుడు ఏదో చిత్తాన్ని దాగి ఉంచాడు, ఏదో ఒక గొప్ప ప్రణాళిక ఆయన జీవితం మన జీవితంలో నెరవేర్చడానికి ఆయన యొక్క ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు నేను ఎప్పుడైతే ఆ యొక్క విశ్వాసాన్ని, ఆ యొక్క నమ్మకాన్ని కలిగి ఉంటామో అప్పుడు మనం ఈ లోకంలో మనం ఒక ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని ఆయన బిడ్డలుగా మనం పిలువబడతామండి. అలాగే మూడో పాయింట్ చూచినట్లయితే మనము జ్ఞానము కలిగి ఉండాలి. మనము జ్ఞానం కలిగి ఉండాలి. ఆ యొక్క పెద్ద కుమారుడు తండ్రి బయటకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు పెద్ద కుమారుడు ఈ విధంగా అంటున్నాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనాలు చూసినట్లయితే, నీ ఆస్తిని వేశ్యలతో తినేసిన ఈ కుమారుడు రాగానే నువ్వు తన కోసము క్రొవ్విన దూడను వధించితివా అని చెప్పాను. ఆస్తినంతా ఆ యొక్క ఆస్తినంతా పాడు చేసిన కుమారుడు రాగానే ఆయన కోసం నువ్వు సెలబ్రేషన్ చేస్తున్నావా, ఆయన కోసం ఒక పండగలాగా చేస్తున్నావా ఇంటినంతని అని అన్నాడు. కానీ ఆ కుమారుడు ఒక విషయాన్ని మర్చిపోయాడు. ఆ యొక్క విషయాన్ని ఆ యొక్క తండ్రి జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకతడు, కుమారుడా, నీవెప్పుడు నాతో కూడా ఉన్నావు కదా, నీ ఈ నావన్నీ నీవే కదా, ఈ ఆస్తంతా నేను ఇప్పుడు కలిగి ఉన్న ఆస్తంతా నీదే కదా, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికను, చనిపోయి దొరికనని అతను చెప్తున్నాడు. ఆ పెద్ద కుమారుడు ఆ కోపంలో, ఆ యొక్క బాధలో ఆ యొక్క జ్ఞానాన్ని కోల్పోయాడండి. ఏ విధంగా కోల్పోయాడంటే, దగ్గర నేను ఎప్పుడూ ఉన్నాను కదా, తండ్రి దగ్గర ఉన్నవన్నీ నావే కదా అన్న విషయాన్ని ఆ యొక్క పెద్ద కుమారుడు ఆ యొక్క ఆ యొక్క విషయాన్ని, ఆ యొక్క జ్ఞానాన్ని కోల్పోయాడు. సామెతల గ్రంథము మూడు పదమూడవ వచనం చూసినట్లయితే, జ్ఞానము సంపాదించువాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. ఎలా అంటే మన యొక్క జ్ఞానం ఏం చేస్తుందో అంటే ఒక వచనాన్ని నేను చదువుతానండి. Wisdom reveals the great mystery of life that living for yourself and your own interest does not satisfy, while living wholly for God and in obedience and to his word bring joy, peace and life in abundance. అంటే మనము మన కోసము మరియు మన సొంత ప్రయోజనాల కోసము బ్రతకడం సంతోషకరం కాదు, కానీ దేవుడి యొక్క వాక్యానుసారంగా దేవుడికి లోబడి మనం నువ్వు నేను బతికినట్లయితే, నువ్వు నేను ఆ యొక్క ఆ యొక్క విధంగా మన యొక్క జీవితాలు కొనసాగిస్తూ ఉంటున్నట్లయితే అప్పుడు మన సమృద్ధికరమైన జీవితాన్ని, మన జీవితంలో సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకోగలము అని అటువంటి జ్ఞానాన్ని నువ్వు నేను కలిగి ఉంటే మనం ఎప్పుడు ఏ స్థితి వచ్చినా కూడా ఆ ఇటువంటి గొప్ప దేవుడికి నువ్వు నేను దూరం అయిపోవండి. ఎలా అయితే ఒక పెద్ద కుమారుడు ఆ ఇంటి లోపలికి రాకుండా బయట ఉండి ఉంటున్నాడో, నువ్వు నేను కూడా దేవుడికి దూరం అయిపోయి ఈ లోకంలో నువ్వు నేను బ్రతకము.